Thanks for watching B V R T V News.
What next? Telangana రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి క్వశ్చన్. నిజంగా ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్ జరగాలంటే ఖచ్చితంగా forty two percent B C reservation ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ అవ్వాలి అన్నట్టుగా బీసీ సంఘాలు చాలా గట్టిగానే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ హైకోర్టు ఏమో స్టే చేసింది, సుప్రీంకోర్టు అంటే స్పెషల్ లీవ్ పిటిషన్ గవర్నమెంట్ పెట్టినా కూడా సుప్రీంకోర్టు అయితే డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి. గవర్నమెంట్ ముందున్నటువంటి ఒక big burning question, what next? Yes, దీని గురించి మనం తెలుసుకునేందుకు ఈరోజు హనంకొండకు రావడం జరిగింది. మనతోనే బీసీ రాష్ట్ర అధ్యక్షులు అనే స్థాయిలో ఉన్నటువంటి రవి కృష్ణ గౌడ్ గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి. ముందుగా మీ ఛానల్కి ధన్యవాదాలు.
ఓకే సార్, నేను పాయింట్కి వస్తున్నా. హైకోర్టు ఏమో స్టే చేసింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద. నెక్స్ట్ గవర్నమెంట్ దాన్ని సవాల్ చేసింది, హైకోర్టును సవాల్ చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళింది స్పెషల్ లీవ్ పిటిషన్ అని చెప్పేసి. సుప్రీంకోర్టు కూడా దాన్ని చాలా సుమోటోగా తీసుకోకుండా డిస్మిస్ చేసి పడేసింది. ఏంటి మీరు దీని మీద మీ స్పందన యాక్చువల్లీ?
ఈరోజు అక్కడ న్యాయబద్ధంగా జరగకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, వారి బీసీల మీద బాగా వారికి ఉన్నటువంటి ప్రేమను పూర్తి స్థాయిలో చేద్దామనుకొని అన్ని అక్కరాని పనులన్నీ చేసినటువంటి సమయం నైన్త్ షెడ్యూల్లో పెట్టినట్టయితే రేపు మనకు న్యాయపరంగా న్యాయబద్ధంగా దాన్ని రద్దు చేయకుండా మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేది అనేది అతి సామాన్య అడిగినా అని ఈరోజు నాడు ప్రతి ఒక్కరు కూడా చెప్ప చెప్తా ఉన్నారు. మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు భా భారత్ జోడో యాత్రలో మొదలుపెట్టినటువంటి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది బీసీలకు అన్యాయం జరుగుతున్నది, దేశమంతా ముందుగా తెలంగాణ నుంచి మొదలుపెట్టి దేశమంతా కూడా బీసీలకు న్యాయం జరిగే విధంగా రిజర్వేషన్ను సాధించాలనే ఉద్దేశంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి బాడో భారత్ జోడో యాత్రలో మేము ఒక రెండు వందల మంది సభ్యులం కలిసి మాట్లాడినాం. మాట్లాడినప్పుడు వారు తెలియపరిచారు. అప్పుడు స్పందించి మళ్ళీ ఇక్కడ ఎక్కడైతే నలభై రెండు శాతము రిజర్వేషన్ డిక్లేర్ చేసిండ్రో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీటింగు మన ఆ మీటింగ్లో వారైతే తెలియపరిచిండ్రో అప్పటి నుంచి వెళ్ళి ప్రతి నాయకుడు కూడా బీసీలు కూడా అందరూ అన్ని సంఘాలు ఏకమై ఇవాళ జాక్ ఏర్పాటు చేసుకొని కూడా పలు విధాల రాష్ట్ర మొన్న బీసీ బంద్ ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఇరవై నాలుగు నాడు కూడా ఇంకొక సంఘం కూడా బీసీ బంద్కు సన్నాహాలు చేస్తున్నది. మరి ఇట్లా బంద్లు అన్నీ చేసుకుంటూ కూడా వీరికి కనీసం కూడా నీతి న్యాయం లేకుండా మూడు పార్టీలు కూడా ఈ బాగా ఇబ్బందులు పెట్టినటువంటి బీసీ సంఘాలను
యా యా ఇక్కడ బీసీ సంఘాలని ఇబ్బంది పెట్టిన మూడు పార్టీలు అంటున్నారు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్.
అవును కదా ఉన్నాయి. మనకు బీఆర్ఎస్ పది సంవత్సరాలు కూడా వారు చేసినటువంటి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అప్పుడు కూడా యాభై శాతానికే చేసినటువంటి కేసీఆర్ యాభై శాతం పైబడి మనకు రిజర్వేషన్ స్టాప్ చేసినటువంటి ఘనత మనకు కేసీఆర్ గారు ఇచ్చిందే. దానికి అనుగుణంగా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా బీసీలు బుద్ధి చెప్తారు బీజేపీ పార్టీకి.
ఇక్కడ బీసీ బంద్ అనేది సక్సెస్ గావించలేదు అనే వాదన కూడా పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిపోయింది.
నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ బీసీ బంద్ అని స్వచ్ఛందంగా ఇవాళ ఆర్టీసీ బస్సులు కానీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా షాపుల వాళ్ళు కానీ స్వచ్ఛందంగా బంద్ పెట్టినట్టు అన్ని అన్ని జిల్లాలలో కూడా ముప్పై మూడు జిల్లాలకు వెళ్ళి కూడా మాకు రిపోర్ట్ ఉంది. మా ముప్పై మూడు జిల్లా స్థాయి నాయకులు కూడా రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు, విద్యార్థులు, ఉద్యోగులు, తర్వాత ఉన్నటువంటి మహిళా సోదరిమణులు కూడా పూర్తి స్థాయిలో ఆర్టీసీని బంద్ పెట్టాయి, షాపులను బంద్ పెట్టాయి. పూర్తి స్థాయిలో రోడ్ల మీద వచ్చి మొత్తానికి మొత్తం వారు చేసినటువంటిది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం సక్సెస్ అయింది.
యా ఓకే సార్, ఇప్పుడు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అనేది లీగల్గా ఇంపాసిబుల్ అన్నట్టుగా కొంత చర్చోపచర్చలు కూడా జరుగుతూ ఉంది. అంటే అడ్వకేట్స్ వాదిస్తూ ఉన్నారు లీగల్లీ ఇంపాసిబుల్ అని చెప్పేసి. ఏం చెప్తారు మీ?
ఇంపాసిబుల్ అనేది కాదండి. ఇప్పుడు సుప్రీంకోర్టులో మనకు నైన్త్ షెడ్యూల్ ఆగుతున్నది కాబట్టి నైన్త్ షెడ్యూల్ని సుప్రీంకోర్టులో ఆపడానికి వీల్లేదు కాబట్టి మన రిజర్వేషన్ అనేది నైన్త్ షెడ్యూల్లో పెట్టి కనుక ప్రభుత్వం కనుక బీజేపీ ప్రభుత్వాన్ని ఆశ్రయించి వారిపై ఒత్తిడి తెచ్చినట్టయితే కాంగ్రెస్ జరిగింది.
అవును, శాసనసభలో తీర్మానం జరిగింది కదా.
కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గవర్నర్కి ఇచ్చి పంపినారు. వారు రాష్ట్రపతి గవర్నర్ మధ్యలోనే కాలయాపన జరిగింది. సో that అప్పుడు వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా ముందు స్టెప్ వేసి బీసీలు అవసరమే కదా, బీసీలు ఓట్లేస్తేనే కదా గెలిచింది, బీసీలు లేనిది ఈ రాజ్యం ఎక్కడిది, బీజేపీ ప్రభుత్వం ఎక్కడిది? ఈరోజు నాడు రాజ్యం వెళ్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీలపై ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని కనుక చేయనట్టయితే రేపు నలభై రెండు శాతానికి కనుక నైన్త్ షెడ్యూల్లో పెట్టి మా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినట్టయితే రేపు బీజేపీకి మంచి జరుగుతుంది. లేకుంటే వంద ఫీట్ల లోతుకు బొందబెట్టి బీజేపీ పార్టీని ఓట్ల ద్వారా తెలియపరుస్తారని తెలియజేస్తున్నాం.
నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే పార్లమెంట్లో ఆమోదం పొందాలి. మరి ఎట్లా దీనికి మేముందు?
ఎంపీలు ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు తెలంగాణ నుంచి వెళ్ళి. ఎంపీలను కూడా ఒత్తిడి ఒత్తిడి చేస్తూ ఉన్నాం. వారు తర్వాత మిగతా ఉన్న రాహుల్ గాంధీ గారి ఆ ఎన్డీఏ ప్రభుత్వం నుంచి వెళ్ళి ఎంపీలు కూడా పోరాటం చేసి రేపు పార్లమెంటు శీషా శీతాకాల సమావేశాలలో ఈ నైన్త్ షెడ్యూల్లో నలభై రెండు శాతాన్ని కుదించే విధంగా అక్కడ వాళ్ళు పార్లమెంట్లో బిల్లు పెట్టే విధంగా కనుక వీళ్ళు ప్రయత్నించినట్టయితే ఖచ్చితంగా బీజేపీ పార్టీ ముందడుగేసి బీసీలకు న్యాయం చేయాలని మీ ద్వారా తెలియజేస్తాం.
సరే, ఇప్పుడు సరే ఇవన్నీ కాదు, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కనుక ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు అనుకుందాం, అవ్వలేదు కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే ఓకే, యథావిధిగా పాత పద్ధతిని అనుసరించి ఎలక్షన్ జరుగుంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ జరగబోతుంది అనుకుందాం. బీసీల ఓటు, ఓట్ బ్యాంక్ కావచ్చు, ఓటు కావచ్చు, what ever, ఈ మూడు ఉన్నటువంటి ప్రధాన పార్టీలలో ఏ పార్టీ పడే అవకాశం ఉంది?
ముందుగా న్యాయబద్ధంగా అయితే అసలు ఓట్లనే బహిష్కరించాలి. ఈ మూడు పార్టీలు కూడా మోసం చేస్తున్నాయి. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా ఇంకా మోసం చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలను బొందబెట్టాలని చెప్పేసి తెలియజేస్తూ రేపు ఎలక్షన్ పెట్టినా కూడా బీసీ సోదరులు నిలబడతారు. నిలబడ్డప్పుడు కూడా బీసీల ఓట్లు బీసీలకు వేసుకునే ప్రయత్నం చేస్తారు. తర్వాత రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీసీల ఓట్లు బీసీలు వేసుకునే విధంగా పోయి రాజ్యాధికారం సాధించే దిశగా కూడా పోతారని తమ ద్వారా తెలియజేస్తున్నారు.
అంటే మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు నమ్మకం ఉందా forty two percent reservation forty two percent reservation ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ అవుతుందని అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం ఇలా పార్టీలు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఈ పార్టీలు తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు ప్రభుత్వాలు కూడా దిగి రావాలి, బీజేపీ ప్రభుత్వం కూడా దిగి రావాలి. ఎందుకంటే అరవై లక్షల అరవై కోట్ల జనాభా ఉన్నటువంటి బీసీలు రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి అరవై కోట్ల జనాభా ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయకుండా న్యాయం చేయకుండా బీజేపీ పార్టీ తీసుకుంటే, నిర్ణయం తీసుకుంటే అది తప్పవుతుంది.
అదా
తప్పకుండా బీసీలకు న్యాయం చేసే విధంగానే బీజేపీ పార్టీ కూడా పోవాలని నేను తెలియజేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీ లెక్కనే చాలా సంఘాలు ఉన్నాయి కదా, అన్ని సంఘాలు ఏకతాటిగా వచ్చే అవకాశం ఉంది కదా?
నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ అన్ని సంఘాలు కలిసినాయి, జాక్ ఏర్పడ్డది. ఇంకా మిగతా సంఘాలు కూడా వాళ్ళు కూడా జాక్లు ఏర్పడుతున్నాయి. అన్నీ కలిపి కూడా అందరి విధానం కూడా ఒకటే. అందరికీ కావాల్సింది నలభై రెండు శాతం. ఇలా బీసీలు ఉన్నటువంటి యాభై అరవై శాతం ఉన్న తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం అడగడం తప్పు కాదు. ఆ నలభై రెండు శాతం ఇవ్వవలసిందే. అన్ని అన్ని సంఘాలు కూడా దాని మీదనే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఎవరి విధానం ఎవరి దారులు వేరైనా విధానం ఒకటే కాబట్టి ఆ నలభై రెండు శాతానికి కుదించి ప్రభుత్వాలు ఇచ్చేవారు తల వంచే వరకు కూడా ఇచ్చే వరకు కూడా పోరాటాలు జరుగుతాయి. అందరు కూడా కలిసే పోతారని మేము తెలియజేస్తాం.
యా యా ఇప్పుడు ఒకసారి అయితే బంద్, ఓకే బంద్ ప్రకటించి, ఓకే అది పక్కన పెట్టారు. నెక్స్ట్ బంద్ ఉందా?
ఇరవై నాలుగు నాడు అంటే సభ పెడుతున్నారు ఇందిరా పార్క్ దగ్గర.
ఓకే, ఎందుకు?
ఇదే నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సదస్సు అని పెట్టేసి, సాధన పోరాటం అని పెట్టేసి
సారాంశం ఏంటిది అసలు? ఎందుకు అక్కడ ఏం డిస్కషన్ జరగబోతుంది?
అక్కడ ఏమున్నది నలభై రెండు శాతానికి రిజర్వేషన్ కావాలని అక్కడ ఆ సభ ద్వారా ప్రభుత్వానికి తెలియడానికి అన్ని పార్టీలను కూడా ఇన్వైట్ చేసిండ్రు. వచ్చిన వాళ్ళకి సంతోషం. మూడు పార్టీలకు కూడా ఆపోజిట్గానే ఇవాళ బీసీ సంఘాలు ఏర్పడుతున్నాయి. ఏ ఏ పార్టీకి కూడా తల ఊగకుండా
Sir, మూడు పార్టీలకు యాంటీగా మీరు కనుక ఒక జాక్ ఏర్పాటు చేసుకుంటే పార్టీల మద్దతు లేకుండా మీరు ఇది ఎట్లా సాధించుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ బీసీలంతా ఒకటైతారు, రోడ్ల మీదకి వస్తారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఎట్లా తెచ్చుకున్నామో, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న సమయంలో కూడా ఒక పార్టీకి సంబంధించి కాదు, అందరూ కూడా ఏకమై రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు అన్ని విధాల గజ్జె కాలు గజ్జె కట్టి ధూమ్ధాం చేసి విద్యార్థులు ఆహుతి ఆత్మాహుతి అయి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఎట్లయితే వచ్చిందో అదేవిధంగా కూడా బీసీలంతా ఒకటై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా మద్దతు తెలుపుతున్నాయి. ఇవాళ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు అందరం కలిసి కూడా సాధించుకోవడానికి ఎన్నో విధాల పోరాటం చేసే సత్తా ఉన్న బీసీలకు రేపు కనుక ఇది ఇంతటితోనే ఆగిపోదు, ఇది మొదలైంది, ఇది మొదలు మాత్రమే. ఇక రాను రాను ఇంకా అంచెలంచెలుగా ఈ సంఘాలన్నీ ఒకటైతా ఉంటాయి. ఒకటై దాని ఆ యుద్ధం అనేది రూపం రూపం దాల్చుకుంటూ పోతూనే ఉంటుంది, ఎక్కడా ఆగది. రేపు అందరూ కూడా రాజకీయ నాయకులు కూడా ఢిల్లీ పోయి బీజేపీ పార్టీని తల వంచి రేపు నైన్త్ షెడ్యూల్లో పెట్టే వరకు కూడా పోరాటం ఆగదని తెలియజేస్తుంది.
Yeah yeah last and finally B C సోదరులకి మీరు ఇచ్చే పిలుపు కావచ్చు, మెసేజ్ కావచ్చు, what ever.
ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల మన విద్యార్థి, ఉద్యోగ, తర్వాత మహిళ, తర్వాత యువజన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రేపు ఏకమై మొత్తానికి మొత్తం టోటల్గా ఒక ఒక జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్గా, మండల హెడ్ క్వార్టర్గా అందరూ కూడా మీటింగులు పెట్టుకొని అందరూ కూడా రాష్ట్రం సభకు వచ్చే విధంగా, తరలి వచ్చే విధంగా అందరూ కూడా ఏకమై రావాలని తెలియజేస్తుంది.
ఒక్క ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్. Yeah రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.